హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pakkinti Vanta ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను chicken fry biryani చేస్తున్నానండి. దానికోసం ఒక 3/4 కేజీ చికెన్ అండి, సాల్ట్ పసుపు వేసి క్లీన్ చేసి ఇక్కడ పెట్టానండి. ఒక కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, 1 లీటర్ వాటర్ పోయండి. దాంట్లో మనం గిన్నెలో పెట్టిన నీళ్లు తెరులుతున్నాయండి. దీంట్లో కొంచెం మనం సాల్ట్ అండి, ఒక చిన్న స్పూన్ వేసాను. అలానే ఒక హాఫ్ స్పూను గరం మసాలా అండి వేసి చికెన్ ముందు ఒక 80% వరకు ఈ వాటర్లో ఉడికించుకోవాలండి. ఇదిగో చికెన్ వేసేస్తానండి. ఇప్పుడు చికెన్ వేసేసానండి. ఒకసారి బాగా తిప్పేసేసి 80% వరకు ఉడికించుకుందామండి ఈ వాటర్లో. మనకిప్పుడు ఫ్రై చేసుకోవడానికి గరం మసాలా రెడీ చేసుకుందామండి. దీంట్లోకి ఒక 5 ఎండుమిర్చి తీసుకున్నానండి, 2 బిర్యానీ ఆకులు తీసుకున్నాను, కొంచెం షాజీరా అండి, ఒక 4 మరాఠీ మొగ్గలు, ఇదిగోండి ఒక స్టార్ ఫ్లవరు, కొంచెం మిరియాలండి, ఒక 10-15 మిరియాలు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూను ధనియాలు, చెక్క లవంగాలండి, ఒక 3 ఇలాచీ తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకుందామండి. బిర్యానీ రైస్ అండి, ఇవి హాఫ్ కేజీ అండి. మీరు ఏదో ఒక గిన్నె కొలతతో తీసుకోండి, దాంతో కొలిసి వాటర్ కూడా పోసుకోవచ్చు. నేనైతే ఈ గిన్నెతో 3/4 వంతు వచ్చినాయండి. దీంతో బియ్యం ఎన్ని పోసామో దానికి 1.75 వాటర్ పోస్తానండి. ముందు బియ్యం ఇదిగోండి ముక్క చూడండి ఉడికిపోయింది. 80% ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని వేరే గిన్నెలోకి తీసేసుకున్నాను.
ఇదిగోండి, నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి, ఫ్రై కదా. అలానే ఆయిల్ కొంచెం ఎక్కువే వేసానండి, ఫ్రై కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్స్ వేసేస్తున్నానండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. సాల్ట్ కొంచెం కొంచెం వేసుకోండి, కొద్దిగా సాల్ట్ అండి ఆనియన్స్ వేగడానికి. అలా సాల్ట్ కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనము చికెన్ ఉడికేటప్పుడు వాటర్లో వేసాం కదండి, అందుకోసం కొంచెమే వేసాను. అలానే పసుపు. ఆనియన్స్ సగం వరకు వేగినాయండి, చాలండి, ఎందుకంటే చికెన్తో పాటు మళ్ళీ వేగుతూనే ఉంటాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసానండి. అలానే ఒక ఫుల్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత కారం అండి, సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి సరిపడినంత చూసి వేసుకోండి. నేనైతే ఇది మా చిన్న స్పూన్ అండి, 2.5 స్పూన్స్ వేసాను. ఇదిగోండి, మనం మిక్సీ పట్టించిన ఇందాక చూపించినవన్నీ మిక్సీ పట్టానండి. ఆ గరం మసాలా పౌడర్ అండి. ఇదిగోండి, ఒక్క స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చికెను వేసేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలపండి. చికెన్ వేసినాక మసాలా అంతా చికెన్కి పట్టే వరకు. ఇదిగోండి, కూరని మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండండి బాగా ఫ్రై అయ్యే వరకు. అలానే మనము ఇంకో పొయ్యి మీద రైస్ రెడీ చేసేద్దామండి, బిర్యానీ రైసు. కూర రెడీ అయ్యేలోపు రైస్ కూడా అయిపోతుంది. ఇదిగోండి, మన రైస్కి సరిపడా గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ వేసానండి.
ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఒక్క బిర్యానీ ఆకండి, ఒక్కటేసాను. అలానే యాలకులండి, ఒక 3 యాలకులు అలా నలగొట్టి వేసానండి ఊరికే. అలానే పచ్చిమిరపకాయలండి, ఒక 5 పచ్చిమిరపకాయలు వేసానండి. ఇప్పుడు జీడిపప్పు అండి, ఇది మన ఇష్టం అండి, నేను కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఒక గుప్పెడు పుదీనా ఆకండి, పుదీనా వేసానండి. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఇదిగోండి ఒక స్పూను అల్లం పేస్ట్ వేసానండి. ఇదిగోండి ఒక టేబుల్ స్పూను ఇందాక మనం చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ అండి. ఇదిగోండి ఇందాక మనం దీనితోటే బియ్యం తీసుకున్నాం కదండి, ఒకటి పోసి ఇదిగోండి ముప్పావంతు పోస్తున్నాను. సాల్ట్ అండి, బిర్యానీకి మీ టేస్ట్కి సరిపడినంత వేయండి. ఇదిగోండి వాటరు ఒక 2 నిమిషాలు బాగా తెరలనివ్వండి. తర్వాత మనం రైస్ వేసుకోవచ్చు. రైస్ వేసేసానండి. ఒకసారి బాగా తిప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి.
బాగా ఫ్రై బాగా వేగిపోయిందండి. ఇంకా కట్టేసేద్దాం మనం. ఇదిగోండి, కర్రీలో కొంచెం కొత్తిమీర వేసానండి. ఇంకొకసారి కలిపి మూత పెట్టేసేయండి. అలానే రైస్లో కూడా అండి కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి వేస్తానండి. ఇదిగోండి, స్పూన్ నెయ్యి వేసానండి. ఒకసారి మొత్తం కలిపేసి సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్కి అదే మగ్గిపోతుందండి శుభ్రంగా. ఇదిగోండి, బిర్యానీ మగ్గిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన చికెన్ ఫ్రై పెట్టేస్తానండి. Chicken fry biryani రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.